వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పదైదవ వర్ధంతి సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కదిరి నియోజకవర్గ నలుమూల నుంచి వచ్చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు కార్యకర్తలు జెడ్పీటీసీలు ఎంపీటీసీలు పంచాయత్ బోర్డు ప్రెసిడెంట్లు కౌన్సిలర్లు కన్వీనర్లు ప్రతి ఒక్కరికి పేరు పేరున స్వాగతం పలుకుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలారా నాయకులారా ఎక్కడా వెరవద్దండి బ్రహ్మాండమైన నాయకత్వం ఆ వైఎస్ రాజశేఖరరెడ్డి గారి ఆశయ సాధనాల సాధన కోసం కొనసాగింపు కోసం పుట్టినటువంటి పార్టీ అంతకంటే ధైర్యస్థుడు సాహసవంతమైనటువంటి వ్యక్తి మనకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం మనకుంది ఎక్కడ మనం తప్పు చేయలేదు పొరపాట్లు ఎక్కడ జరగలేదు చెప్పిన మాట ప్రకారం పాలన జరిగింది చెప్పిన ప్రతి సంక్షేమాన్ని అందించాం అభివృద్ధిని అందించాం మంచి పారదర్శకమైన పాలనను అందించాం చిన్న పొరపాట్లు జరిగాయి ఓడిపోయింది వాస్తవం వాస్తవాన్ని మనమందరం యాక్సెప్ట్ చేస్తూ భవిష్యత్తు కోసం పునాదులు వేసుకుంటూ తెలుగుదేశం పార్టీ చేస్తున్న అరాచకాలను ఎండగడుతూ బాగా గమనించండి సదర్లరా ప్రజాస్వామ్యంలో ప్రజలు ఓటేసేది ప్రభుత్వాలకి పాలన చేయమని చెప్పి ఎన్నో మాటలు చెప్పి కళ్ళుపల్లి మాటలు చెప్పి సూపర్ సిక్స్ అని చెప్పి ఏ హామీని నెరవేర్చుకోకుండా ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చాలనే ఆలోచన మర్చిపోయి ప్రజల దగ్గర ఏంటైనా చిన్న చింతగా పోస్టులు ఉంటాయి అంటే ఒక రేషన్ డీలర్ కానీ ఒక టెక్నికల్ పోస్ట్ ఉన్నా కానీ ఒక ఫీల్డ్ అసిస్టెంట్ పోస్ట్ ఉన్నా కూడా ఒక యానిమేటర్ పోస్ట్ ఉన్నా కూడా నిర్దాక్షిణంగా నిందలు వేసి వాళ్ళ ఉద్యోగాలు తీసేసి వాళ్ళ కార్యకర్తలకు పంచుకునే కార్యక్రమం ప్రజలకు మాటిచ్చామే ఓటర్కు మాటిచ్చామే ఆ కార్యక్రమం చేద్దాం మాట నిలబెట్టుకుందామని సంక్షేమంలో చెప్పిన మీ సూపర్ సిక్స్లో భాగంగా ఏమీ చేయకోకుండా కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మొగ్గు చూపిన వాళ్ళు వాళ్ళ సింపతైజర్స్కు ఏమైనా పదవులు ఉంటాయి గత ఇరవై ముప్పై ఏళ్ళ వాడు ఫీల్డ్ అసిస్టెంట్గా ఉంటాడు ఉపాధి హామీ పని మొదలెప్పుండి రేషన్ స్టోర్ డీలర్ సిస్టమ్ వచ్చినప్పుడు డీలర్గా ఉన్న వ్యక్తులను డీలర్లుగా పెరిగేయటం అనిమేటర్లు పెరిగేయటం సత్సాయి వాటర్ వర్క్స్ ఉన్న వాళ్ళని పెరిగేయటం రకరకాల దుశ్చర్యలకు పాల్పడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలని భయాందోళనకు గురి చేయాలనే ప్రయత్నం చేస్తున్నట్టు తెలుగుదేశం పార్టీ నాయకులకు చెప్తున్నాం పాలన ఇది కాదు సోదరులరా మాటిచ్చి మాటను నిలబెట్టుకోవడం పాలన అంటే అక్కడ చూడండి ఒక మారు మేము ఏం మాట ఇచ్చాము ప్రజలకు ఏమి హామీలు ఇచ్చాము ప్రజలకు బడి స్టార్ట్ అయిందే స్కూల్ దసరా సెలవులు వస్తున్నాయే ఇప్పటికి కూడా అనే కార్యక్రమం చెప్పిన మాట ఈ ఈ లేనందుకు మీరు తలదించుకొని సిగ్గుపడాలి తప్ప వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సింపతైజర్స్ ఎవరైనా కొన్ని కూలి పనులు ఉపాధి పనులు ప్రభుత్వ పనులు చేసుకుంటా అంటే వాళ్ళ మీద కచ్చకట్టే కార్యక్రమాలు మానుకోండి దౌర్జన్యాలు మానుకొని ప్రమాణమైన పాలన అందించండి ప్రజలు మీకు పట్టం కట్టిందే మీరు మంచి పాలన అందిస్తారని మాకంటే మెరుగైన పాలన అందిస్తారని కదా మీకు పట్టం కట్టింది అవి మర్చిపోయి మా కార్యకర్తల మీద ఖచ్చిత సాధింపు చర్యలు తీసుకోవాలని అల్చడం తన దారుణం ఒకవేళ మా కార్యకర్తకి అన్యాయం జరిగినప్పుడు మా కార్యకర్తకి జోలు జోలికి వచ్చినప్పుడు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వేలాదిగా కార్యకర్తలు ఏ జోలైతే జెండా ఎగిరేసి పట్టుకున్నామో ఆ జెండాను తిరిగేసి కర్ర పైకెత్తి నిలదీసి మిమ్మల్ని ఎదురు తిరిగి మా కార్యకర్తలు జోలికొస్తే కబర్దార్ సోదరులారని నిర్ణయించేంత శక్తి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఉందని తెలియజేస్తూ ఎక్కడ భయపడదండి వెరవద్దండి ఆ జగన్మోహన్ రెడ్డి గారు ఆ రాజశేఖర రెడ్డి గారి వారసత్వాన్ని పునిపుచ్చుకున్న వ్యక్తి బలమైన నాయకత్వం ఉన్న వ్యక్తి ఇక్కడ మేమందరం మేము తోడుగా ఉన్నాం కార్యకర్తలందరూ ఎవరు వెరవద్దండి జరిసద్దండి మీకు అండగా మేము ఉంటాం రేపు రాబోయే స్థానిక ఎన్నికలు కానీ సార్వత్రిక ఎన్నికలు కానీ ఏ ఎన్నికల్లో అయినా సరే ఈ పార్టీని ముందుండి నడిపించడానికి మంచి నాయకత్వాలు ముందుకున్నాయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మళ్ళీ పోరాడదాం ప్రజాభిమానం చూరగొందాం ప్రజాక్షేత్రం మళ్ళీ వెళ్దాం వాళ్ళకి కుందో మనకి కుందో తెలుసుకుందాం చిన్న పొరపాటు జరిగింది నిన్న విశ్లేషించలేకున్నాం ఎందుకు ఓడిపినామో ఓటమిని మాత్రం గౌరవంగా స్వీకరిస్తున్నాం మేము తప్పు చేశామేమో ప్రజాభిమానం అభిమానం కోల్పోయామేమో మళ్ళా ప్రజాభిమానంతోనే ప్రజల దగ్గరికి వస్తాం ప్రజల అభిమానం చురుకనే మళ్ళా రజ్యాధికారం లేకొచ్చి ప్రజలకు మీరు చెప్పిన మాటలు తప్పిన ప్రతి మాటని మళ్ళీ మేము కూడా హామీల రూపంలో ఇస్తే ప్రతి మాట తప్పకోకుండా ప్రజాపాలన ఈ విధంగా గత పద్నాలుగు పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు వరకు మేము పాలన చూపించాం రేపు రాబోయే రోజుల్లో కూడా తప్పని మాట తప్పని పాలన చూపిస్తాం మీలాగా మేము మాట తప్పమని చెప్పి ప్రజలు ఆల్రెడీ యాక్సెప్ట్ చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి నోటిన ఒక మాట వస్తే సాగుకైన సిద్ధమే కానీ మాట తప్పడం అనేది ప్రజలకి ఆల్రెడీ తెలుసు నువ్వు చెప్పిన మాట తప్పుతావని కూడా తెలుసు నీ మాట నమ్మి చంద్రబాబు నాయుడు పొరపాటున మళ్ళీ ప్రజలు నీకు ఓటేసారు కూడా మేము రాబోయే రోజుల్లో మాట తప్పుకోకుండా ఇచ్చిన మాటను నిలబెట్టుకునే కార్యక్రమం మా నాయకుడు చేస్తాడు మా నాయకుడు విశ్వసించదగిన వ్యక్తి ఆ నాయకుడిని అడుగుజాడల్లో మేము చాలా బలంగా ముందుకు పోతామని చెప్పి మా మహాభారతంలో కానీ రామాయణంలో కానీ మీరు చూసింటారు ఆ శ్రీరామచంద్రుని మీద నమ్మకంతోనే కదా ఆ ఆంజనేయ స్వామి ఈ పక్క నుండి భారతదేశం శ్రీలంక కూడా ఎగిరిపోగలిగినంత శక్తి వచ్చింది అలానే మాకు విశ్వాసం ఉంది మా నాయకుని మీద మా నాయకుని మీద నమ్మకం ఉంది మా నాయకుని మీద ఉన్న నమ్మకంతోనే మేము బలంగా రేపు పొద్దున్న కార్యకర్తలం సముష్టిగా ఏకమై పోరాట దానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి కార్యకర్తలు ఎవరు బెర బెదరదండి మీకు మేము అండగా ఉన్నాం మన అందరం కలిసి అవతల పార్టీ వాళ్ళతో వాళ్ళ దుచ్చరాలతో వాళ్ళు ఎదిరిస్తూ పోరాడుతూ ముందుకు పోదామని తెలియజేస్తూ ఏ కష్టం వచ్చినా ఏ నష్టం వచ్చినా నాయకత్వానికి పిలిపివ్వాలని కార్యకర్తలు ముందుకు వచ్చి మిమ్మల్ని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దల ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని మన ఇన్ఛార్జ్ మక్బుల్ అన్నగారి ఆధ్వర్యంలో జరుపుకుంటూ జయప్రదం చేసినటువంటి కార్యకర్తలు ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీస్తుంటా ఉన్నా జై